SHASTRA రుప్పావై ఇరవై ఐదు ఇరవై ఆరు పాశురములు. పఠనం తుమరాడ జగన్నాథ శాస్త్రి. ఓ కృష్ణ, పరమ భాగ్యవతియగు శ్రీ దేవకీదేవికి ముద్దుల పట్టిగా అవతరించి అదే రాత్రి శ్రీ యశోదాదేవికి అల్లారు ముద్దు బిడ్డవై రహస్యముగా శుక్లపక్ష చంద్రుని వలె పెరుగుచుండగా గూఢచారుల వలన ఈ విషయమును ఎరిగిన కంసుడు నిన్ను మట్టుబెట్టుటకు ఆలోచించుచుండగా అతని యత్నములన్నింటినీ వ్యర్థము చేసి అతని గర్భమున చిచ్చు పెట్టినట్లు నిలిచిన భక్తవత్సలుడవు. అట్టి నిన్ను భక్తి పురస్సరముగా ప్రార్థించి నీ సన్నిధికి చేరినాము. మాకు ఇష్టార్థమైన పర అను వాద్యమును అనుగ్రహింపుము. ఇట్లు మమ్మనుగ్రహించిన శ్రీలక్ష్మీదేవి యాశ పడతగిన సంపదను, దానిని సార్థకపరచు నీ శౌర్యమును కొనియాడి నీ విశ్లేషముల వలన కలిగిన సంకటమును నివారణ చేసుకుని మేము సుఖింతము. నీవెట్లు కృప చేయుట వలన మా ఈ అద్వితీయమైన వ్రతము శుభమగును, సంపూర్ణమగును. ఇరవై ఐదవ పాశురం సమాప్తం. ఇరవై ఆరవ పాశురం. ఆశ్రిత వ్యామోహమే స్వరూపముగా కలిగిన ఇంద్రనీలమణి వంటి శరీరము కలవాడా ఓ వటపత్రశాయి, మార్గశీర్షమాస స్నానం చేయగా వచ్చాము. మా పూర్వులును ఈ స్నాన వ్రతాన్ని ఆచరించి ఉన్నారు. ఈ వ్రతానికి అవసరమగు పరికరములను నిర్నర్ధింపగా వచ్చాము. దయచేసి ఆలకింపుము. భూమండలమంతయు వణుకు కలిగించునటుల ధ్వనించే పాల వంటి తెల్లనైన శంఖములు సరిగా నీ పాంచజన్యము వంటివి కావలెను. మృదుమధురమైన కంఠములతో మంగళగానములు పాడే భాగవతులు కావలెను. వ్రతంలో ముందుకు సాగే నిమిత్తం మంగళ దీపము కావలెను. వ్రాత సంకేతములుగా అనేక చాందినీలు కావలెను. లోకములన్నింటినీ నీ చిరుబొజ్జలో దాచుకుని ఒక లేత మట్టి ఆకు మీద పరుండిన నీకు చేత కానిదేమున్నది స్వామీ? కరుణించి మా వ్రతము సాంగోపాంగముగా పూర్తియగునట్లు మంగళాశాసనము చేసి వీనిని ప్రసాదించుము. ఇరవై ఆరవ పాశురం సమాప్తం.